జేఈఈ అడ్వాన్స్డ్ 2025లో టాప్ 10లో ర్యాంకులు సాధించిన విజేత ఎప్పుడూ నారాయణే.
Ahmedabad ఎయిర్ ఇండియా విమాన ప్రమాద విచారణలో ముందడుగు పడింది. ఘటనా స్థలం నుంచి బ్లాక్ బాక్స్ ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. విమానం కూలిపోయిన ప్రదేశం నుంచి బ్లాక్ బాక్స్ ను స్వాధీనం చేసుకున్నట్లు జాతీయ మీడియా నివేదించింది. ఓ పోలీస్ అధికారి ఈ వ్యాఖ్యలు చేసినట్టు చెప్పుకొచ్చారు. దీంతో మరిన్ని కీలక విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. ఎయిర్ ఇండియా విమానం శిథిలాల నుంచి గుజరాత్ ATS ఓ digital video recorder DVR ను స్వాధీనం చేసుకుంది. ATS సిబ్బందికి చెందిన ఓ వ్యక్తి దానిని తీసుకెళ్తున్నట్లు వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఈ అంశంపై అతన్ని మీడియా ప్రతినిధులు ప్రశ్నించగా, ఈ DVR ని శిథిలాల నుంచి మేము స్వాధీనం చేసుకున్నాం, FSL బృందం త్వరలో ఇక్కడికి వస్తుంది అని సమాధానమిచ్చారు. ఇది లభ్యమైనప్పటి నుంచి ఓ ప్రశ్న అందరి మదిలో మెదులుతోంది. DVR black box ఒక్కటే అని కొందరు భావిస్తున్నారు. DVR black box ఒకటి కాదు. DVRలు నిఘా ప్రయోజనాల కోసం భద్రతా కెమెరాల నుంచి వీడియో ఫుటేజ్ ని రికార్డ్ చేస్తాయి. ఈ వీడియో డేటా సాధారణంగా హార్డ్ డ్రైవ్ లేదా క్లౌడ్ స్టోరేజ్ లో నిల్వ చేయబడుతుంది. DVRలు కేవలం CCTV footage ని రికార్డ్ చేస్తాయి. బ్లాక్ బాక్స్ విమాన వేగం, ఎత్తు, ఇంజన్ థ్రస్ట్ మొదలైన విమాన డేటాను, కాక్పిట్ ఆడియో వంటి విమాన డేటాను రికార్డ్ చేస్తుంది. ప్రమాదం ఏ స్థాయిలో జరిగినా అది దెబ్బతినకుండా ఉండేలా రూపొందిస్తారు. విమానంలో చివరి క్షణంలో ఏం జరిగింది అనే అంశం, దానికి సంబంధించిన వీడియో ఫుటేజ్ ని ఈ DVR ద్వారా చూడొచ్చు. America National Transportation Safety Board NTSB ప్రకారం ఈ రికార్డర్లు 25 గంటల విమాన సమాచారాన్ని నిరంతరం నిక్షిప్తం చేస్తాయి. దీంతో ప్రమాదానికి దారితీసిన సంఘటనలను సెకండ్ టు సెకండ్ ఏం జరిగిందో తెలుసుకోవటానికి సహాయపడుతుంది. NTSB అనేది అమెరికా ప్రభుత్వానికి చెందిన ఒక స్వతంత్ర దర్యాప్తు సంస్థ. ఇది సివిల్ ట్రాన్స్పోర్టేషన్ ప్రమాదాలపై దర్యాప్తు చేస్తుంది. అహ్మదాబాద్ ప్రమాదానికి సంబంధించి బ్లాక్ బాక్స్ డేటా చాలా కీలకం. ప్రమాదం సాంకేతిక లోపం కారణంగా జరిగిందా, ఇంజన్ సమస్య మానవ తప్పిదం లేదా ఇతర కారణాల వల్ల జరిగిందా అని తెలుసుకోవటానికి ఇది ఉపయోగపడుతుంది. దొరికిన బ్లాక్ బాక్స్ ని భారత్లోని aircraft accident investigation bureau AAIB లేదా ఇతర అంతర్జాతీయ ప్రయోగశాలలకు పంపుతారు. Bureau of aircraft accident archives BAAA ప్రకారం దర్యాప్తు అధికారులు మొదట బ్లాక్ బాక్స్ పరిస్థితిని పరిశీలిస్తారు. అందుకోసం మెమొరీ మాడ్యూల్ను తీసేసి అది దెబ్బతింటే దాన్ని సరిచేస్తారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.